Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకి ఇది హైదరాబాద్కి సంబంధించిన నోటిఫికేషన్. హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించి IIT హైదరాబాద్లో జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వీటికి జీతం వచ్చేసి 28,000 రూపాయల జీతం ఉంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు హైదరాబాద్కి సంబంధించిన IIT Hyderabad, Indian Institute of Technology Hyderabad నుంచి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి మనకు ఇది Hyderabad Indian Institute of Technology Hyderabad అనేది కంది సంగారెడ్డిలో ఉంది. సో దీనికి సంబంధించి మనకు వివిధ రకాల పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వాటికి సంబంధించి డేట్స్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. సో అదేవిధంగా 14/6/2024 నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ 4 జూలై 2024 అనేది చివరి తేదీగా ఉంది. సో ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. Date and written test and ఇంటర్వ్యూకి సంబంధించి మనకు 29/7/2024 ఉదయం 9 గంటల నుంచి 6 గంటల వరకు, సాయంత్రం 6 గంటల వరకు మనకు డేట్ రిటన్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో అది ఈ దానికి సంబంధించి ఖాళీలు చూసుకుంటే లైబ్రరీ ట్రైనీస్ అనే ఉద్యోగాలు ఇవి. 28,000 రూపాయల శాలరీ ఉంటుంది. 28 సంవత్సరాలు ఎలిజిబిలిటీ, కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. 6 వేకెన్సీలు ఉన్నాయి. ఈ 6 వేకెన్సీలకు సంబంధించి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే so first class master degree in library and information science or equivalent recognized by UGC. MLISc course చదువుతున్న వాళ్ళు డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వరకు ఫైనల్ మార్క్ షీట్స్ వస్తే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఫైనల్ మార్క్ షీట్ రాకపోతే ఇంటర్వ్యూకి అలౌట్ చేయరు, అది గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటుగా IT and IT అప్లికేషన్కి సంబంధించిన రిలేటెడ్ లైబ్రరీకి సంబంధించి నాలెడ్జ్ ఉండాలి. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, గూగుల్ ఫామ్స్ ద్వారా. దానికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో అదేవిధంగా దీనికి సంబంధించి సిలబస్, ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్, ఎగ్జామ్ సెంటర్ కూడా మనకు IIT హైదరాబాద్ కంది సంగారెడ్డిలోనే ఉంటుంది. దీనికి సంబంధించి జనరల్గా UGC వాళ్ళు ఏదైతే ఎగ్జామ్కి లైబ్రరీ సైన్స్కి సంబంధించి ఉంటుందో అదే సిలబస్తోనే ఉంటుంది. అప్లికేషన్ ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ చేసుకొని ప్రింట్అవుట్ దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఆఫ్లైన్ అప్లికేషన్ స్వీకరించబడవు. సో దీనికి సంబంధించిన లింక్ కూడా నేను మీకు ఇస్తాను. సో అప్లికేషన్స్ అనేది రిటర్న్ టెస్ట్కి సంబంధించి కేవలం అప్లై చేసుకున్న వాళ్ళని మాత్రమే అలో చేస్తారు. వాటికి సంబంధించి అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. దాంతోపాటుగా సర్టిఫికేట్స్ జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూకి రిటర్న్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు 29/7/2024 నాడు ఉంది కాబట్టి సో దానికి సంబంధించి కూడా మనకు అప్డేట్స్ కూడా వస్తాయి. సో అదేవిధంగా 4th July అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో సిలబస్కి సంబంధించి చూసుకుంటే లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్కి సంబంధించి మనకు ఇట్లా యూనిట్ వైజ్గా సిలబస్ అనేది ఇచ్చారు. ఆ సిలబస్ వైజ్గానే మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. కాబట్టి సిలబస్ చూసుకొని అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఇది మనకు సంబంధించిన సిలబస్ చూసుకున్నట్లయితే దాదాపుగా 10 యూనిట్ల సిలబస్ అనేది ఉంది. ఈ 10 యూనిట్ సిలబస్లలో అకాడమిక్ లైబ్రరీస్కి అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లైబ్రరీ సిస్టమ్స్కి సంబంధించి, సో అదేవిధంగా ప్యాకేజెస్, రీసెర్చ్కి సంబంధించి ఆ రీసెర్చ్ ఏ విధంగా చేస్తారు లైబ్రరీకి సంబంధించి, అదేవిధంగా library automation, digital library, digitalization, digital preservation వీటన్నిటికి సంబంధించి, అదేవిధంగా కంప్యూటర్ టెక్నాలజీ ఏ విధంగా లైబ్రరీలో యూజ్ చేస్తారు, లైబ్రరీ టెక్నాలజీకి సంబంధించి computer softwares, hardwares, computer programming languages, telecommunication, so wireless communication, computer networks, internet, internet protocols, so data security, network security ఇలాంటివన్నీ కూడా 7th చాప్టర్లో ఉన్నాయి. 6th చాప్టర్లో వచ్చేసి ప్రిన్సిపల్స్, స్కూల్స్ ఆఫ్ థాట్ మేనేజ్మెంట్కి సంబంధించి, library and information centers management, book selection tools వాటికి సంబంధించి, అదేవిధంగా హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ వాటికి సంబంధించి, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్కి సంబంధించి, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి, టోటల్ క్వాలిటీ మేనేజ్మెంట్కి సంబంధించి, సో లైబ్రరీ బిల్డింగ్కి సంబంధించి, మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్కి సంబంధించి, నాలెడ్జ్ మేనేజ్మెంట్కి సంబంధించి, మార్కెటింగ్ ఆఫ్ లైబ్రరీ ప్రొడక్ట్కి సంబంధించి ఉంది. సో అదేవిధంగా మనకు universe of knowledge, knowledge organization, mapping of subjects in library classification, so knowledge organization, standards of bibliographic record formats, so standards of బిబ్లియోగ్రఫీకి సంబంధించి, ఇన్ఫర్మేషన్ రిట్రైవల్ సిస్టమ్ వాటికి సంబంధించి ఉంది. అదేవిధంగా community information services, reference services. So ఈ విధంగా మనకు పలు రకాల చాప్టర్స్లో ఈ ఎగ్జామ్ అనేది ఉంది. కాబట్టి వాటికి సంబంధించి చూసుకోవచ్చు. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి జూలై 4th అనేది ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.